Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు ఏడున్నర మధ్యలో స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజేఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి చూడొచ్చు. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మిన్నీ గేదెలు వస్తూ ఉంటాయి చూడొచ్చు. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి చూడొచ్చు. పచ్చి గేదెలు కూడా వచ్చినవి ఈ వారం. మొత్తం మూడు పచ్చి గేదెలు వచ్చినవి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి చూడొచ్చు. సూడి గేదెలు అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల వరకు గల సూడి గేదెలు వస్తుంటాయి. సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
పడ్డదండి ఇది
ఇది డ- డ- మొత్తం రెండు కలిసి ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదా?
రెండు కలిపే
ఇది ఎన్ని నెలలు కట్టకమన్నా? ఇది ఎన్ని నెలలు కట్టకం? ఆరు నెలలు. ఒకటి నలభై ఐదా? ఇది ఆరు నెలలు కట్టుకొని చూడొచ్చు. ఈ రెండు కలిపి లక్ష నలభై ఐదు వేలకు సేల్ అయింది. ఒక్కొక్కటి డెబ్బై రెండు వేల ఐదు వందలు చొప్పున పడ్డది. అని ఇది ఎన్ని నెలలు కట్టకం అనేది? ఇది ఆరు నెలలు కట్టకముందంట.
ఇది ఆరు నెలలు నడుస్తుంది అన్న అది. మరి ఇది ఒక నెల టైం ఉంది, అంటే తొమ్మిది నెలలు అయింది. అయితే రెండు కలిపి లక్ష నలభై అన్న, డెబ్బై డెబ్బై. ఓకే, ఈ రెండు బర్రెలు లక్ష నలభై వేలకి సేల్ అయినవి. చూడొచ్చు. ఇది ఐదు నెలలు కట్టుకున్నది, డెబ్బై వేలు. అవునన్న. ఈ బర్రె ఏమో తొమ్మిది నెలలు కట్టుకుంది, డెబ్బై వేలకి సేల్ అయింది. చూడొచ్చు. అని రెండు బర్రెలు ఎంత కొన్నారన్న?
రెండు పదకొండు.
రెండు పదకొండు. ఓకే ఓకే. ఒక్కొక్కటి లక్ష ఐదు, ఒకటి లక్ష ఆరు ఒకటి పడ్డదా?
లక్ష పదహారు, ఇది తొంభై ఐదు.
ఒక్కొక్క ఇది లక్ష పదహారు, తొంభై ఐదు.
తొంభై ఐదు.
ఎన్ని నెలలు కట్టుకున్నాయి?
ఏడు నెలలు, ఏడు నెలలు.
ఏడేసి నెలలు. ఓకే ఓకే. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఆహా.
ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
అప్పుడప్పుడు వస్తుంటారు, నేను కొత్తలే.
Okay okay okay. ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
ఈ బర్రె ఎన్ తొంభై పడ్డది, ఎనభై ఎనభై ఎనిమిది,
ఎన్ని? ఎనభై ఎనిమిది. ఎన్ని నెలలు చూడి?
ఏడు దాటి ఎనిమిదిలో పడ్డది.
ఓకే ఓకే. ఏడు దాటి ఎనిమిది ఎనిమిదిలో ఎనిమిదిలో ఎనభై ఏడు పడ్డదా?
ఏడు దాటి ఎనిమిది నెలలు పడ్డది. ఎనభై ఏడు పడ్డది.
Okay okay. ఎన్ని ఎన్ని ఇస్తుంది పాలు ఇది?
ఇంక చెప్తున్నాడు పూటకు ఎనిమిది లీటర్లు ఇస్తా అంటున్నాడు.
Okay okay okay. ఇది బ్రీడ్ ఏట్ అన్న? ఇది
ఇది బన్నీ అంట, జా జాబ్రా బర్రె ఇది, ఇదే బన్నీ.
బన్నీ కాదు, జాఫరాబాద్. ఓ ఇది బన్నీయా? ఇది ఎంత పడ్డదన్న?
ఇది ఎనభై ఎనిమిది పడ్డది.
ఇది ఎనభై ఎనిమిది పడ్డది. Okay okay. ఇది ఎన్ని నెలలు?
ఇది ఏడు నెలలు.
ఏడు నెలలు చూడి. Okay okay okay. ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు ఇంకా జర మామూలుగానే అనిపిస్తున్నాయి.
మామూలుగానే అనిపించినాయా? Okay okay. ఇప్పుడు వచ్చా ఇప్పుడు వచ్చారా?
పడ్డాయి, పడ్డదాన్ని కాడ రేట్లు పడ్డాయి.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడు సక్సెస్ అయినాయా?
వచ్చాము, ఇదివరకు వచ్చి తీసుకుపోయాం. సక్సెస్
ఓకే. ఇది చెప్తూ అని చెప్పారన్న బన్నీ గేదె మీకు చెప్తూ చెప్తూ అని చెప్పారు అంటున్నాను.
చెప్
అంటే ఇప్పుడు మీరు ఎనభై ఎనిమిది కొన్నారు కదా, లక్ష చెప్పారా లేకపోతే తొంభై ఐదు వేలు?
ఇంకా చెప్పారు, లక్ష చెప్పారు, లక్ష చెప్పారు.
లక్ష చెప్పారా? ఓకే ఓకే. లక్ష చెప్పి ఎనభై ఎనిమిదికి ఇచ్చారు.
నేను.
ఓకేనా, thank you. చూడొచ్చు, ఇది బన్నీ గేదె ఎనభై ఎనిమిది వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఏ నెలలు కట్టగా ఉంది.
ఏడు దాటి ఎనిమిది నెలలు పడ్డది.
జాఫరాబాద్. ఎంత పడ్డాయి జత? జత ఎంత పడ్డాయి?
జత one one twenty.
One twenty. ఎన్ని నెలలు చూడన్నా అయ్యి?
ఏం ఇంకా బరిదొడలు చల్లిపోయినాయి, పాలిస్తున్నాయి.
పాలు ఇస్తున్నాయా? ఓకే. అంటే ఒక్కొక్కటి అరవై అరవై చొప్పున పడ్డాయన్న.
అరవై చొప్పున ఒకటి
ఓకే ఓకే. పాలు ఇచ్చే గేదెలు రెండు.
పాలు ఇస్తున్నాయని అంటున్నారు మరి.
ఓకేనా ఓకేనా. ఈ రెండు లక్ష ఇరవై వేలకు సేల్ అయినాయి అంట. చూడొచ్చు, అరవై వేలు చొప్పున పడ్డాయి. రెండు పాలు ఇస్తున్నాయంట. ఇది రోజుకి ఒక ఎనిమిది లీటర్లు ఇస్తుందంటే, ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. సేమ్ ఇది కూడా అంతే అంట. చూడొచ్చు, బర్రెలు అయితే హెవీ సైజ్ ఉన్నాయి. ప్యూర్ హర్యానా జాతి గేదె. ఇది ఆరు నెలలు కట్టుకున్నది. లక్ష యాభై వేలకు సేల్ అయింది. చూడొచ్చు దీని ఆర్డర్. ఈ పక్క గేదె లక్ష పదివేలకు సేల్ అయింది. ఇది నాలుగు నెలలు కట్టుకున్నది. చూడొచ్చు, దీని పైన వెనక భాగంలో రాశారు ఫోర్ మంత్స్. హెవీ సైజ్ ఉన్న గేదెలు ఇవి.
ముందు వీడియోలో సరిగ్గా కనిపించిన మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది ప్యూర్ హర్యానా జాతి గేదె చూడొచ్చు. సెకండ్ లాక్టేషన్ అంటే ఇది. దీని ధర వచ్చి లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఇది ఆరు నెలలు సూడుతూ ఉంది. చూడొచ్చు, బర్రీ అయితే హెవీగా ఉంది ఇది.
బర్రె డెబ్బై వేలకు సేల్ అయింది. చూడొచ్చు, డెబ్బై వేలకు సేల్ అయింది, సెవెంటీ థౌజండ్. ఏడు నెలలు సూడు ఉంది. చూడొచ్చు, ఈ బర్రె ఎనభై వేలకు సేల్ అయింది. చూడొచ్చు, పచ్చి బర్రె. డెలివరీ వన్ వీక్ అయింది. చూడొచ్చు, రోజుకి ఎనిమిది లీటర్లు పాలు వస్తుంటే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. చూడొచ్చు దాని అటర్ క్వాలిటీ. ఎనభై నాలుగు వేలకు సేల్ అయింది. చూడొచ్చు, ఇది పాడిగేదే.
అన్న ఎంత చెప్తున్నావు అనేది? ఎంత? డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, ఎన్ని నెలలు కాబోంది? నాలుగు నెలలు ఉందా? ఓకే ఓకే అన్న. ఇది ఇప్పుడు ఎక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటుంది అన్న? ఇది ఎర్రగడ్డలోనా?
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.